మాజీ సైనికులకు మరియు వీరనారీమణులకు మరియు మీడియా మిత్రులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన వందే మాతర గీతాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ గారు. మనకు చాలా సంతోషంగా ఉంది. ఈ వందే మాతర గీతం మనము జనగణమనతోటి ప్రతి ఒక్క స్కూల్లో ఈ గేయాన్ని కూడా పాడటం మొదలుపెట్టారు. స్వాతంత్రం తర్వాత ఈ గేయాన్ని ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క ఆఫీసులో ఆలపించడం జరిగింది. ఈ సందర్భంగా మన స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి కర్నల్ పాలేటి రాంబాబు గారు విజయవాడ నుంచి మన కడపకు రావడం నాకు చాలా సంతోషంగా, ఆనందదాయకరంగా ఉంది. ఈ సందర్భంగా వారు కడపకు వచ్చిన తర్వాత మన మాజీ సైనికులు వీరనారీమణుల తరపు నుంచి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా వారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కర్నల్ రాంబాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
భారత్ మాతాకి జై. ఇక్కడికి విచ్చేసిన Kadapa ex service men association association కి వచ్చిన అందరు ఎక్స్ సర్వీస్ మెన్ కి హృదయపూర్వక అభినందనలు. ఈరోజు నూట యాభై వందే మాతరం నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఇక్కడ కడపలో సెలబ్రేట్ చేయటం అనేది నిజంగా వీళ్ళ పేట్రియాటిజం కి గుర్తుగా ఉంటుంది. కడపకి చాలా మంచి చరిత్ర ఉంది. అట్లాగే అఖిల భారత పూర్వ సైనిక్ సేవా పరిషత్ ఆధ్వర్యంలో ఇక్కడ ర్యాలీని నిర్వర్తించడము, ఇక్కడ రావటం ఇది తొలి పరిచయం మాకు. అంతకు ముందు ఇక్కడ అంత ఏబిపిఎస్ఎస్పికి అంతగా ఇక్కడ రికగ్నైజేషన్ లేదు. ఇది ఆల్ ఇండియా లెవెల్లో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రికగ్నైజేషన్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్. సేవా సాహస్ సమ్మాన్ అనేవి ఈ పార్టీ మా అఖిల భారత ఏబిపిఎస్ఎస్పి మన అంశాలుగా పెట్టుకుంటాం. ఐడియాలజీ దేశానికి సేవ చేయటం, నేషన్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ మీద కుల మత భేదాలు లేకుండా మనందరం కలిపి ఐకమత్యంగా ఉండి దేశాన్ని ప్రగతిని చేసుకుంటూ మన ఎక్స్ సర్వీస్ మెన్లోనూ అదే ఐకమత్యాన్ని అందరి ప్రజల్లోనూ ముఖ్యంగా విద్యార్థుల్లో మంచి లక్షణాలు వాళ్ళకి చేసుకుంటూ మంచి విలువ గల సమాజాన్ని, విలువ గల యూత్ ని మనకి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో తీసుకెళ్ళటానికి మోడీ గారు చేస్తున్నటువంటి ఆ మంచి పనులకి తోడ్పాటుగా ఉండేటట్టుగా మనందరం ప్రజలను తయారు చేసుకుంటానికి ఈరోజు మొట్టమొదటిసారిగా కడప రావటం జరిగింది ఏబీపీ ఎస్ఎస్పి టీం. దీంట్లో మనకి స్టేట్ ప్రెసిడెంట్ మా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ శంకర్రావు గారు, అట్లాగే మా A B P S S P association organising secretary captain Amarao గారు, అట్లాగే మాతృ శక్తి నుంచి పార్వతీ నాయుడు గారు రావటం చాలా ఆనందకరం. ఇక్కడ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మన రమణయ్య గారు చేసిన కృషి చాలా బాగా కనిపిస్తుంది. ఆయన చాలా మోటివేట్ చేసి కడపలో ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ కి చాలా బాగా చేస్తున్నారు. మన రాష్ట్ర స్థాయిలోనే బాగా గుర్తింపు చేసుకున్న విషయం అది. రాగల టైంలో కూడా మేము కూడా మా వంతు ఏబిపిఎస్పి తరఫు నుంచి సంపూర్ణ సహకారాలు అందజేసి వీరు ఇచ్చిన దీంట్లో ఒక సైనిక్ స్కూల్ కావాలని అడగటం జరిగింది. అట్లా మా అసోసియేషన్ లో సిబిఆర్ ప్రసాద్ అనే వారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎయిర్ ఫోర్స్ లో చేసి వచ్చారు. ఆయన బాగా సొసైటీకి సేవ చేస్తున్నారు. ఆయన ఆల్మోస్ట్ థర్టీ క్రోర్స్ ప్రాపర్టీ ఈ మధ్యలో డొనేషన్ ఇచ్చి కేతనకోట అనే ప్రదేశంలో సైనిక్ స్కూల్ మొదలు పెట్టడం అనేది జరిగింది. ఈ సంవత్సరమే ఫస్ట్ బ్యాచ్ జాయిన్ అయింది. అట్లాగే రానున్న టైంలో కడపలో కూడా సైనిక్ స్కూల్ కి రిక్వెస్ట్ వచ్చింది. మేము చేయగలిగిన మా వంతు కృషి చేసి కడపలో ఉన్న యువతకి, ప్రజలకి కూడా మంచి జరిగేట్టుగా మా వంతు కృషి చేస్తాము. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే వందే.
మాతరం, మాతరం, మాతరం. జై. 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 మాతరం, మాతరం,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ జై.
మాతరం, వందే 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 వందే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే
భారత్ మాతా కీ వందే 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 వందే.
అలంకరించవలసిందిగా ప్రార్థన.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
శక్తి నుంచి పార్వతీ నాయుడు మేడం ఇక్కడ మనతో వచ్చి ఇక్కడ ఇంత బ్రహ్మాండమైనటువంటి అసోసియేషన్, కడపలో ఉన్న ఎక్స్ సర్వీస్ అసోసియేషన్ మెంబర్స్, మాతృశక్తులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెండు అకేషన్స్ ఉన్నాయి. ఒకటి మన వందే భారతం, వందే మాతరం నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా దేశమంతటా ఒక సంవత్సరం కాలం మనం అందరం కూడా సెలబ్రేట్ చేసుకోమని భారత ప్రధాని గారి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి అందరికీ. దాంతోపాటు అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ అనేది ఒక ఆర్గనైజేషన్, అది all India organisation recognised by Ministry of Defence. దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి సభ్యులు చాలా తక్కువగా ఉన్నారు. మొత్తం నేషనల్ ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సభ్యులు ఉన్నారు ఈ ఆర్గనైజేషన్లో. మేజర్ జనరల్, లెఫ్టినెంట్ జనరల్స్, అట్లాగే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ నుంచి త్రివిధ దళాల నుంచి కూడా పెద్ద పెద్ద సీనియర్ ఆఫీసర్స్, జూనియర్ సిపాయి దగ్గర నుంచి టాప్ మోస్ట్ ర్యాంక్ వరకు ఉన్నారు. ఈ ఆర్గనైజేషన్లో ఉన్న విశిష్టత ఏంటి అంటే ఆల్ are equal. మన లంగర్లో ఒక లైన్లో ఎలా వెళ్తామో, ఇప్పుడు ఆల్ ఇండియా క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి, ఏ విధమైన డిఫరెన్సెస్ లేవు. భోజనాల దగ్గర లైన్లో క్యూలో ఉంటే ఎవరు ముందు సిపాయిలు అంటే ఆయన, తర్వాత లెఫ్టినెంట్ జనరల్ ఉన్నా మానిటర్ చేయడానికి కృషి చేస్తూ ఉంటారు కొంతమంది. అట్లాగే విదేశీ శక్తులు కూడా మీకు తెలియదు కాదు. పాకిస్తాన్, ఈ మధ్యలో అమెరికా కూడా కొన్ని కుళ్ళు ప్రయత్నాలు చేసి మన మీద ట్యాక్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యలు మనందరికీ తెలియని కాదు. డైరెక్ట్గా ఏ రకంగానూ మనతో పోటీ కాదు. అందుకని ఎక్కడికక్కడ వాళ్ళు తక్కువ పెట్టుబడితో ఈ టెర్రరిస్టుల్ని, ఇస్లామిక్ టెర్రరిస్టుని బాగా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వెపన్స్ ఇచ్చి, అమ్యునిషన్ ఇంకా అవన్నీ ఇచ్చి మనకి శాంతి భద్రతలకు భంగం కలిగించాలని చూస్తున్నారు. మీరు చూశారు ఏదైనా మొన్న మన ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర చూశారు అందరూ. అది కూడా అలాంటి కార్యక్రమమే. పదమూడు మంది.